జగదాత్రి కేదార్ ఇద్దరు ప్రేమగా ఉండటం చూసి చాలా సంతోషంగా కౌశికి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళిద్దరూ పరిగెత్తుకొని కౌశికి దగ్గరికి వస్తారు. I'm sorry Jagadhatri, మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేశాను కదా అని అంటూ కౌశికి అంటే, అయ్యో అదేం లేదు వదిన, మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఏంటి, మీరు రావటం మాకు సంతోషం కదా అంటే, చూడు దాత్రి వీడు పడుకోనివ్వట్లేదు, వీడిని పడుకోబెడతాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఒకరినొకరు కొట్టుకుంటూ హ్యాపీగా సంతోషంగా కనిపిస్తారు. ఆ తర్వాత వాళ్ళ గదికి వెళ్ళిపోతారు. ఇక తర్వాత నిషి అదంతా చూసి కోపంతో తిట్టుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే నిషి వైజయంతి ఇద్దరు కూడా పైనుంచి కిందకి వస్తారు. అప్పుడు చూసావా అత్తయ్య దాని ఆటలు ఎలా ఉన్నాయో, అసలు రాత్రంతా ఇక ఇకలు పకపకలు, అదంతా వింటూ ఉంటే నా కొళ్ళు మండిపోయింది అని నిషిక అంటుంది. అప్పుడే వైజయంతి, ఏం చేస్తాం మమ్మీ, మనం ఏం చేసినా రివర్స్ అయ్యి వాళ్ళకి మాత్రం మంచి జరుగుతుంది అని అంటూ తిడుతూ మనం ఏదో ఒకటి చేద్దామని ఏది ముందు వేసుకున్నా ఆ పని అవనే అవ్వట్లేదు అని అనుకుంటూ బయటికి వచ్చేసరికి కార్ సౌండ్ వస్తుందని బయటికి వస్తారు. అప్పుడే మేఘన వాళ్ళ బామ్మ ఇద్దరు కార్లో నుంచి దిగి అక్కడికి వచ్చేస్తారు. రాగానే వాళ్ళని చూసి మళ్ళీ వచ్చారు, మనకి మళ్ళీ ఏదైనా ఉపయోగపడతారేమో అని అనుకుంటూ నిషి వాళ్ళు ఇద్దరు దగ్గరికి వెళ్తారు. హాయ్ మేఘన, ఏంటి మళ్ళీ ఇలా వచ్చారు అని అంటూ అడిగితే అది అని అంటూ చెప్తే, ఇంకేముంటుంది, మొత్తం మొన్న అంతా ఫెయిల్ అయిపోయారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చారు కదా అని అంటూ వైజయంతి అంటుంది. ఇక నిష్క అంటుంది, మొన్న జగదాత్రి ఇచ్చిన ట్విస్ట్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినట్టుంది, అందుకనే ఇలా చేసింది అని అంటే, ఇక అప్పుడే మేఘన సీరియస్ అయిపోతుంది. ఏంటి నిషి అలా అంటున్నావు అని అంటే, అయ్యయ్యో నిన్ను ఫీల్ చేయాలని కాదు మేఘన, నువ్వేదో చేద్దామని వస్తావు కానీ ఇక్కడ తీరా అంతా నీది రివర్స్ అయిపోయి వెళ్ళిపోతావు, అందుకనే అదే చెప్దామని అని అంటూ అనేసరికి ఇక అప్పుడే మేఘన సీరియస్గా చూస్తూ, జగదాత్రి కేదార్ ఉన్నారా అని అంటే, కేదార్ ఉంటాడు, జగదాత్రి కూడా పక్కనే ఉంటుంది అని నిషి అంటుంది. అలా అంటే ఇక అప్పుడే వాళ్ళ బామ్మ పద పదండి లోపలికి వెళ్ళాలి మాట్లాడాలి అంటే, ఈసారి ఏం తీసుకొచ్చారో, ఏమైనా పనికొచ్చే పని చేయటానికి వచ్చారా లేదా మళ్ళీ ఏదో ఒకటి చేసుకొని మూసుకొని వెళ్ళిపోతారా అని నిషిక అంటుంది. చూడమ్మాయి, నువ్వు అలా మాట్లాడటం ఏమీ బాగోలేదు, మమ్మల్ని ప్రతిసారి నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు అంటే, అవునా నేను మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నానా, మీరు ఒక్క పని సరిగ్గా చేయకపోతే మరి నేనేం చేయను అని అంటూ నిషి అంటుంది. అప్పుడే బామ్మ చూడు ఈసారి మేము ఏం చేయబోతున్నామో అది పక్కా జరుగుతుంది, మేము చేసింది చూస్తే నీ మైండ్ పోతుంది, మాకు కాదు పోయేది అని అంటూ బామ్మ అంటుంది. అలా అంటే అవునా నిజంగానా అంటే మేఘన అంటుంది, అవును నిజంగానే, ఈసారి మాత్రం పక్కా ప్లాన్తో తీసుకొచ్చాం, అయితే ఈసారి జగదాత్రి నో అని చెప్పటానికి ఉండదు తెలుసా, అలాంటి వాడిని తీసుకొచ్చాం అని అంటే, అవునా అయితే నిజంగానే తీసుకొచ్చినట్టున్నారు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే జగదాత్రి పైనుంచి కిందకి వస్తూ ఉంటుంది. మేఘన వాళ్ళు లోపలికి ఇంకా అప్పుడు నిష్క అంటుంది, సరే సరే రండి మరి, ఇంకెందుకు ఆలస్యం, ప్లాన్ని అమలు చెదురు గాని అని అంటూ లోపలికి మీకు మేము కూడా సపోర్ట్ చేస్తాం అని వస్తూ ఉంటారు. అప్పుడే జగదాత్రి కిందకి వస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా మేఘన వాళ్ళని చూడగానే ఫాస్ట్గా ఇంకా మళ్ళీ కేదార్ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక కేదార్ వాళ్ళు మళ్ళీ వచ్చేసింది మేఘన అని అంటే కేదార్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి దాత్రి ఇది మళ్ళీ వచ్చిందా, ఇప్పుడు మళ్ళీ ఏం పెంట చేస్తుందో ఏంటో, నాకైతే చాలా కంగారుగా ఉంది అని అంటే ఇంకా కంగారున్నా మనకు తప్పదు కదా, వదిలిపెట్టదు, పద వెళ్దాం అని అంటూ ఉంటే ఎక్కడికి దాత్రి, ఇప్పుడు వెళ్ళదు, లేనని చెప్తే సరిపోతుంది కదా అని అంటే లేదు కేదార్ అసలు వింటుందా, నిషిక వాళ్ళు ఆల్రెడీ మొత్తం చెప్పేసి ఉంటారు, ఇంకా మనం ఎన్ని చెప్పినా ప్రయోజనం ఉండదు అంటే అబ్బా దాత్రి ఏంటిది అని అంటూ సరే పద అని చెప్పి ఇంకా ఇద్దరు వచ్చి పైనుంచి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కింద మేఘన వాళ్ళు చూస్తూ ఎక్కడా కేదార్ కనిపించట్లేదు అని అంటే ఇక అప్పుడే కేదార్ పైన ఉంటాడు. అదిగో పైన ఉన్నాడు చూడు అని నిషిక అంటుంది. కేదార్ ఏంటి నేను వచ్చాను కదా అక్కడే ఉన్నావు రా అని అంటూ అనేసరికి ఆ వస్తున్నా, హాయ్ మేఘన వస్తున్నా వస్తున్నా అని చెప్పి కేదార్ అంటాడు. దాత్రి ఏంటిది అంటే ఇప్పుడు వెళ్ళటం అవసరమా దాత్రి, ఏదోలా తప్పించుకునే వాళ్ళం కదా అంటే కేదార్ మనం ఎంత తప్పించుకోవాలనుకున్నా తను మాత్రం తప్పదు, పద వెళ్దాం అని అంటే సరే అని చెప్పి కిందకి వచ్చేస్తారు. ఇంకా రాగానే ఏంటి కేదార్ నేను వచ్చినా సరే నువ్వు అక్కడే ఉండిపోయావు, రాలేదేంటి నా కోసం అంటే వస్తున్నాను కదా, నీ సౌండ్ వినే వచ్చాను నేను అని అంటూ కేదార్ అంటాడు. ఓ అవునా అని అంటూ ఇంకా కూర్చో కేదార్ కూర్చో అని అంటూ నేను వడ్డిస్తాను అంటే అప్పుడే మేఘనతో అంటాడు కేదార్, ఎందుకు మేఘన నువ్వు వడ్డించడం, మన జగదాత్రి వడ్డిస్తుంది కదా, నువ్వు వడ్డించడం ఎందుకు అని అంటూ కేదార్ నువ్వు కూడా రా కూర్చో, జగదాత్రి వడ్డిస్తుందిలే అని అంటూ కేదార్ అంటాడు. అలా అనేసరికి లేదు కేదార్ నీకు నేనే వడ్డిస్తాను అని అంటే ఇక అప్పుడు అబ్బా చెప్తే వినదు కదా అని దాత్రిని చూస్తూ కేదార్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక దాత్రి నవ్వుతూ ఉంటుంది. ఇక అమ్మాయి నువ్వు ఈ కష్టాలు పడాల్సిన అవసరం లేదులే, నీకు త్వరగా పెళ్ళి చేసేస్తాం అంటే అవునా మళ్ళీ ఏం చేస్తారు బామ్మగారు అని అంటే ఈసారి మాత్రం ఇంతకు ముందులాగా కాకుండా ఈసారి పక్కా ప్లాన్తో వచ్చారులే అని అంటూ నిష్క అంటుంది. అలా అంటే అవునా ఈసారి పక్కా ప్లాన్తో వచ్చారా, ఏం చేయాలనుకుంటున్నారేంటి అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఈసారి నువ్వు నో అని చెప్పటానికి కూడా లేకుండా నీకు మంచి పర్ఫెక్ట్ జోడిని తీసుకొచ్చారు అంటే అప్పుడే ఇలా అంటుంది జగదాత్రి, మీకు దండం బామ్మగారు, మీరు ఎలాంటి సంబంధం చూస్తారో నాకు తెలియదా, మీ సంబంధాల గురించి మొత్తం నాకు తెలుసు కదా, ఇంతకుముందు చూశారు ఎలా జరిగిందో అంతా చూశాను, ఇప్పుడు ఇవన్నీ అవసరమా బామ్మగారు, వద్దు, నేనైతే నాకైతే ఈ సంబంధం అది ఏమీ వద్దు అంటే ఇంకా అదేం లేదమ్మాయి, ఈసారి చూడు నువ్వు వద్దు అని చెప్పలేవు, అంత బాగున్నాడు అబ్బాయి, ఇంకే లోటు కూడా ఉండదు, అంత పర్ఫెక్ట్గా ఉంది అని అంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ జగదాత్రి అయినా నాకు ఈ పెళ్ళి గిల్లి ఇప్పుడు ఏం వద్దని చెప్పాను కదా అంటే మేఘన అంటుంది, చూడు జగదాత్రి నువ్వు ప్రతిసారి ఇలాగే ఏదో ఒకటి చేసి తప్పించుకోవటం కరెక్ట్ కాదు, ఈసారి మాత్రం వదిలిపెట్టను నేను అని అంటే ఇక అప్పుడే జగదాత్రి అలా చూస్తూ ఉంటుంది కేదార్ వైపు. అయినా మంచి సంబంధం అంటూ ఉంటే ఎందుకు వినవు నువ్వు, మంచి సంబంధం ఈసారి చూడు అస్సలు కుదరదు అని చెప్పవద్దు, నువ్వు ఓకే అని చెప్పేస్తావు అబ్బాయిని చూడగానే అని మేఘన కూడా అంటుంది. అప్పుడే అమ్మో ఎలాంటి వంతేస్తున్నారో నిజంగానా అన్నట్టుగా నిషి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ జగదాత్రి పీడ పోతుందేమో అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా వెంటనే బయట కార్ సౌండ్ వస్తుంది. ఇంకా నిషి వైజయంతి అందరూ చూస్తూ ఉంటారు. నిష్క అంటుంది, అత్తయ్య వచ్చినట్టున్నాడు ఆ అబ్బాయి అని అంటే మేఘన మీరు తీసుకొచ్చిన అబ్బాయి వచ్చినట్టున్నాడు అంటే అవునవును వస్తాడు అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఈ ఇప్పుడు లోపలికి వస్తాడు చూడండి అని అంటూ ఎక్కడా అని అంటూ పవన్ పవన్ అని అంటే ఇక అప్పుడే నేను ఎక్కడున్నాను అని పైనుంచి దిగుతూ ఉంటాడు స్టెప్స్ స్టైల్గా. ఇక అతన్ని చూడగానే ఒక్కసారిగా జగదాత్రి కేదార్ అందరూ ఆతృతగా, ఇంకా కేదార్ అయితే చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు, ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు అనేసి. అటువైపు చూసేసరికి ఇక అత అతను కామెడీగా దిగుతూ ఉంటాడు. అతన్ని చూడగానే నిషికకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇదేంటి వీడు ఇలా ఉన్నాడు అని నిషిక అనుకుంటుంది. ఇక అప్పుడే అతను ఒక రకంగా డిఫరెంట్గా స్టైల్గా తయారై వస్తూ ఉంటాడు, కానీ చూడటానికి కామెడీగా కనిపిస్తాడు. అతన్ని చూడగానే నిషిక ఛ వీళ్ళు ఎప్పుడు ఇంతే, ఏదో ఒక పెంట పెడతారు, అసలు రీజనే ఉండదు చెప్పడానికి, ఒక్క మిస్టేక్ ఉండదు అంటే ఎంత బాగున్నాడో అనుకున్నాను, ఇదేంటి అత్తయ్య ఇలా తీసుకొచ్చారు అని అంటే వైజయంతి ఏందో అమ్మి వీళ్ళ ఆటలే అర్థం కావు, ఒకటి చేస్తారు అనుకుంటే ఇంకొకటి ఏదో పెంట పెట్టేస్తారు, వీళ్ళు ఏ పని సరిగ్గా చేయరు అని వైజయంతి అంటుంది. అతన్ని చూడగానే జగదాత్రి నవ్వుకుంటూ ఏంటి వీడు ఇలా ఉన్నాడు అన్నట్టుగా నవ్వుకుంటూ ఉంటుంది. కేదార్ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా అప్పటిదాకా చాలా టెన్షన్ పడ్డ కేదార్ ఒక్కసారిగా రిలాక్స్ అవుతాడు. అమ్మయ్య బతికించారు, లేదంటే ఇంకేంటో అనుకున్నాను నేను అని అనుకుంటాడు. ఇక అప్పుడే ఏంటి నువ్వు ఇక్కడి నుంచి వస్తున్నావు, నువ్వు రావాల్సింది ఇక్కడి నుంచి కదా, ఇక్కడి నుంచి ఎందుకు వచ్చావు అని అంటూ మేఘన అంటుంది. అంటే అలా వస్తే మామూలుగా కిక్కే ఉంటుంది, ఇలా పైనుంచి వస్తేనే కదా వెరైటీగా ఉంటుంది, అందుకే ఇలా వచ్చాను డిఫరెంట్గా అని అంటూ చెప్తాడు. ఇంకా అప్పుడే జగదాత్రి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. జగదాత్రి నవ్వుకుంటూ వీడేనా అన్నట్టుగా చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మేఘన బామ్మ వాళ్ళు చాలా హ్యాపీగా జగదాత్రి చూడు ఇదిగో అని అంటూ చూపిస్తూ ఉంటే ఇక అప్పుడే పెళ్లి కొడుకు అతను ఇలా అంటాడు, ఎవరు నేను చూసే అమ్మాయి ఎవరు ఇంతలో ఇంతమందిలో ఎవరు అమ్మాయి అని అంటూ ఉంటే, అయ్యా బాబు ఈ అమ్మాయే చూసుకో బాగా అని అంటూ వైజయంతి అంటుంది. ఈ అమ్మాయా, వావ్ నాకు సూపర్గా నచ్చేసింది, ఆ అమ్మాయి పిచ్చి పిచ్చిగా నచ్చింది నాకు అని అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా వాళ్ళు అలా చూసి అందరూ చూస్తూ ఉంటే జగదాత్రి మాత్రం కోపంగా కామెడీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కేదార్కి మండిపోతూ ఉంటుంది. రేయ్ ఏంట్రా నువ్వు సరిగ్గా తిన్నగా ఉండలేవా అని అంటే, ఏంటి నన్ను పట్టుకొని అలా అంటావా, ఏంటి మేఘన ఇది, నువ్వు చెప్పావని వచ్చాను నేను, కానీ ఏంటిది అని అంటూ ఉంటే కేదార్ నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, అతని గురించి తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, అయ్యయ్యో నేను తన గురించి అనలేదు అని అంటే, మరి ఇంకా దేని గురించి అన్నావు అని అంటూ నిషిక అంటుంది. అలా వాళ్ళు వాదించుకుంటూ ఉంటారు. ఇక ఆ పెళ్లి కొడుకుని చూసి ఏం చేయాలా ఏం చెప్పాలా అర్థం కాక జగదాత్రి కూడా సైలెంట్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక బామ్మని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. బామ్మ అంటుంది, చూసావా మనవరాల చూడు.